Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Andhra special గుమ్మడికాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పాతకాలం రోజుల్లో అయితే విందు భోజనాల్లో ఈ కూర తప్పకుండా వండేవారంట. అప్పటి రోజుల్లో అయితే సీజనల్గానే ఈ గుమ్మడికాయ దొరికేది. ఇప్పుడు అన్ని రోజుల్లో మనకు దొరుకుతుంది కదా. కూర ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా Healthy అండ్ టేస్టీ Recipe అండి. చేసుకోవటం కూడా చాలా ఈజీగా నేను చూపిస్తాను. ఈ గుమ్మడికాయ కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ గుమ్మడికాయ కూర కోసం కొంచెం పచ్చిగా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే కాయ బాగుంటుందండి. ఇలాంటిది నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను గుమ్మడికాయ. దీనికోసం నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఇందులో అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి కొంచెం వేగాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయ ఎక్కువ ఉంది కదా, మగ్గాలి అంటే టైం పడుతుంది కదా, అందుకని కొంచెంగా ఉప్పు వేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిస్తే గనక మనకి ఉల్లిపాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతుందండి. ఇలాగా చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంతసేపు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే వరకు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేసుకుందాము. గుమ్మడికాయ ముక్కల్ని మనం కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి. ఇలాగా మరీ చిన్నవైతే గనక కూర ఉడికినాక కలిసిపోతాయి. అలాగే తోలుతో ఉంచి కట్ చేసుకోండి, మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే కూర ఉడికాక కూడా ముక్కలుగా ఉంటాయి. లేకపోతే గనక మ్యాష్ అయిపోతుంది, పేస్ట్లా అయిపోతాయి గుమ్మడికాయ ముక్కలు తోలు లేకపోతే గనక. ఇలాగా గుమ్మడికాయ ముక్కల్ని వేసి ఉల్లిపాయలు అన్నీ కలిసేటట్టు కలుపుకున్నాక కొంచెంగా పసుపు, అలాగే కొంచెంగా కారం, ఇందాక మనం కొంచెమే వేసుకున్నాం కదా ఉప్పు, ఇంకొంచెం ఉప్పు వేసుకుని అన్ని ముక్కలకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిద్దాము. రెండు నిమిషాలకి ఉప్పు కారం అన్నీ పడతాయండి ముక్కలకి. ఇప్పుడు నాలుగైదు టేబుల్ స్పూన్స్ బెల్లం, తురిమిన బెల్లం వేసుకోవాలండి. గుమ్మడికాయ కూరలో బెల్లమే టేస్టు. ఎవరికన్నా ఇష్టం లేదు అనుకుంటే కనుక స్కిప్ చేసుకోండి, కానీ బెల్లం వేస్తేనే ఈ గుమ్మడికాయ కూర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకుంటే కనుక మనకి ముక్కలు ఉడికిపోతాయండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు మూత తీసి ఇలాగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ బయటకు వస్తుంది అంటే కనుక మనకి కూర ఉడికిపోయినట్టే. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ ఇలా బయటకు వస్తుంది కదా, మనకి దాదాపుగా ముక్క ఉడికిపోయినట్టేనండి. ఒక్కసారి ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుందాము.
ఒక చిన్న పీస్ తీసుకుని ఇలాగా మీరు స్పూన్తో కానీ నైఫ్తో కానీ తోలున్న వైపు నుంచి కట్ చేసి చూడండి. ఇలా కట్ అయింది అంటే మనకి గుమ్మడికాయ ముక్క ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువసేపు ఉడికించొద్దండి, గుమ్మడికాయ ముక్క అంతా బాగా పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు మనకి గుమ్మడికాయ కూర రెడీ అయిపోయిందండి. తీసుకుని సర్వ్ చేసుకోవటమే. మన Healthy అండ్ టేస్టీ గుమ్మడికాయ కూర రెడీ అండి. ఇందులో చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి గుమ్మడికాయ కూరలో. అందుకే తప్పకుండా ఎక్కువసార్లు తినమని చెప్తున్నారు. మీరు ఇలా గుమ్మడికాయ కూర ట్రై చేసి చూడండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక Quick అండ్ Simple రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.